హైదరాబాద్ ట్రాఫిక్ అంటే సిటీ జీవితము, పట్టణ జీవితం ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడైనా ఆఫీస్‌కి కానీ, ట్రావెల్‌కి కానీ, దేనికి బయలుదేరినా కూడా అక్కడ ఉండే రష్ బట్టి రెండు గంటలు ముందుగానే బయలుదేరాల్సి వస్తుంది. లేదంటే మన టికెట్స్ వేస్ట్ అయిపోతాయి. అంటే ఆ బస్ టైం వెళ్ళిపోవడము, ట్రైన్ టైం అయిపోవడము, ఫ్లైట్ కూడా మిస్ అయిపోయే సందర్భాలు కూడా ఉంటాయి ఈ ట్రాఫిక్ వల్ల. కనుక ఎప్పుడైనా ప్లాన్ ప్రకారం సిటీ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళు ప్లాన్ అన్నది చాలా ముఖ్యంగా ఉండాలి. డ్రైవింగ్ బాగా తెలుసుండాలి, వెహికల్ కండిషన్లో ఉండాలి, బ్రేక్ కండిషన్లో ఉండాలి, మనకి వెహికల్ సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా ఉండాలి. అనవసరమైన లగేజ్ భుజాన్ని వేసుకొని బరువులు మోస్తూ కన్నా ఆ రోజు కావాల్సినవి మాత్రం మన లగేజ్ దాంట్లో బ్యాగ్లో పెట్టుకోవాలి. కంపల్సరీ వాటర్ అన్నది దగ్గర ఉంచుకోవడం చాలా ఉపయోగం. మధ్యలో ట్రాఫిక్ దూరం ఎక్కువ ఉంటుంది. ఒకసారి ట్రాఫిక్ ఎక్కువైందంటే వన్ అవర్ కూడా అక్కడ ఆగిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి వాడికి జీవితం చాలా ముఖ్యమైనది. వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు వెళుతూ ఉంటారు. వాళ్ళ ఆఫీస్ టైం అయిపోతుందని వెళ్తారు. కనుక మనము ఎలక్ట్రాల్ లాంటిది ఎప్పుడూ కూడా దగ్గర పెట్టుకొని ఉండడం చాలా ఉపయోగం. వెహికల్ మీద ఎప్పుడు ముగ్గురు అన్నది ఎప్పుడు కూర్చోకూడదు. ఎక్కడ వరకు ఎంతవరకు వెళ్తున్నామన్న దాన్ని బట్టి మన ప్రయాణము ప్లానుగా ఎప్పుడూ ఉండాలి. మాస్క్ ఎప్పుడూ ఉండాలి. హెల్మెట్ కంపల్సరీ ఉండాలి. మనం వేసుకునేది స్లిప్పర్స్ అంటే చెప్పులు కాకుండా వెహికల్లో వెళ్తున్నామంటే కంపల్సరీ షూస్ వేసుకోవాలి. ఎందుకంటే చెప్పులు అవుతే అంటే స్లిప్పర్స్ జారిపోవచ్చు కాలు కింద పెట్టినప్పుడు కానీ ఏదైనా కానీ. మన డ్రైవింగ్ వల్ల మనకి సేఫ్టీనే కాదు, మన చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ డ్రైవింగ్ సరిగా లేకపోయినా మనకి ఇబ్బంది, మన డ్రైవింగ్ సరిగా లేకపోయినా వాళ్ళకు కూడా ఇబ్బందే కదా. ఎవరిదైనా ప్రాణమే. కనుక ముఖ్యంగా ఉండవలసింది బండిలో పెట్రోల్ ఫుల్గా ఉండాలి. ఫుల్ అంటే ఫుల్ వేసుకోవద్దు, ఒక సెవెంటీ పర్సెంట్ వరకే వేసుకోండి. ఎప్పుడు కూడా వెహికల్ ఎండలో అలా పెట్టినప్పుడు ఫుల్ ట్యాంక్ మాత్రం ఎప్పుడు నింపి ఉంచొద్దు. ఈ రూల్స్ అన్నీ కూడా తప్పకుండా ఫాలో చేయాలి. ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ చాలా ఉపయోగం. చాలామంది తొందరలో ఏం చేస్తుంటారంటే రెడ్ లైట్ పడి ఇంకా గ్రీన్ రాకుండానే గబగబా మన డ్రైవింగ్ స్టార్ట్ చేసేస్తారు. ఒకళ్ళు వెళ్ళారు కదా అని అమాయకంగా వెనక వాళ్ళు కూడా మొదలయ్యి విడిపోతూ ఉంటారు. కానీ సిగ్నల్ అన్నది ఎందుకు ఇస్తారు? అది మన సేఫ్టీ గురించే గవర్నమెంట్ పెట్టింది కదా. అది పూర్తిగా గ్రీన్ లైట్ వచ్చిన తర్వాతే మనం బయలుదేరితే మంచిది. ఎందుకంటే ఎదుటివాడి వాడు టైం ప్రకారం, వాడి దీని ప్రకారం వాళ్ళు వస్తూ ఉంటారు.
సాయంత్రం పూట హైదరాబాద్‌లో కూకట్పల్లి ఏరియా ఇది.
అలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ సాయంత్రం అయింది.
కంపల్సరీ రూల్స్ అన్నది మనం పాటిస్తే మనం సేఫ్టీగా ఇంటికి వెళ్ళొచ్చు.
సాఫ్ట్‌వేర్ జాబ్ చేసే వాళ్ళందరూ కూడా ఇంకా బయటకొస్తారు కదా!
ముఖ్యంగా రెయిన్ అంటే వర్షం పడే సమయంలో రెయిన్ కోట్లు ఎప్పుడు కూడా దగ్గరుంచుకోవడం.
ఎక్కువ విపరీతమైన కార్లు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. చాలా కష్టం.
తర్వాత ఒక వెహికల్, రెండు వెహికల్ వెళ్తున్న ప్లేస్‌లోనే మనం ఎప్పుడు వెళ్తూ ఉండాలి.
ఎర్లీ మార్నింగ్ కూడా అంతే ఎనిమిది నుంచి పది, పదకొండు వరకు.
పక్క నుంచి వాడు వెళ్తున్నాడు కదా అని వర్షం టైంలో పక్క నుంచి వెళ్ళిపోదాం, తొందరలో వెళ్ళిపోయామంటే అక్కడ ఏ డ్రైనేజ్ ఉందో లేదా రోడ్డు కట్ అయ్యిందో మనకి తెలియదు.
అండ్ ఈవినింగ్ నైట్ పది, పదకొండు వరకు ఇలాగే కిక్కిరిసిపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ హైదరాబాద్ ఎప్పుడు ఏ ఏరియా వెళ్ళినా కూడా ఇలాగే రష్‌గా ఉంటుందన్నమాట.
కాబట్టి మనం ఒక వెహికల్, రెండు వెహికల్ వెళుతున్న ప్లేస్‌లోనే బ్యాక్ కొంచెం లేట్ అయినా కూడా సేఫ్టీగా ఇంటికి చేరడం అన్నది ముఖ్యం.
చిన్న ప్లేస్‌కెళ్ళాలంటే ఒక గంట టైము ఇక్కడ ట్రాఫిక్‌లోనే అయిపోయి ఒళ్ళు అలిసిపోతాం.
కాబట్టి ఆ బ్యాక్ వెహికల్ వెనకే మనం వెళుతూ సురక్షితంగా ఇంటికి చేరడం అన్నది చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా మనిషికి తెలిసి ఉండాలి. రెయిన్ సమయంలో మాత్రం చిన్న పిల్లల్ని పెట్టుకొని ట్రావెల్ చేయడం అనేది అంత సేఫ్టీ కాదు. తర్వాత పిల్లలు కారులో కూర్చున్నప్పుడు సరదాగా డోర్ తెరిచి చేతులు బయట పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా మనం గమనిస్తూ ఉండాలి.
ఎక్కడ గ్యాప్ అన్నది ఎవరు ఇవ్వటంలా అన్ని వైపులా రౌండ్.
కారు డోర్ అన్నది ఇప్పుడు సిగ్నల్ పడే చోట కారు డోర్ని ఓపెన్ చేయకూడదు. అక్కడ ఎదుటి పక్కవాడు ఏం చేస్తున్నాడు ఏంటి అన్నది మనకి తెలియదు కదా. డోర్లు ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచాలి. ఇలాంటివి చాలా చిన్న చిన్న విషయాలే చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. అవన్నీ మనం ఫాలో చేసుకుంటూ ఉన్నామంటే మన ప్రయాణం సురక్షితంగా మన గమ్యస్థానానికి చేరుకోవచ్చు. అసలు పెద్ద సిటీలు హైదరాబాదే కాదు, ఏ సిటీ అయినా కూడా ట్రాఫిక్ అన్నది ఈ కాలంలో సర్వసాధారణం. ముఖ్యంగా మార్నింగ్ సమయంలో సెవెన్ నుంచి టెన్ వరకు విపరీతమైన రష్ ఉంటుంది. ఎవరు ఉద్యోగాల సమయంలో వాళ్ళు పరిగెడుతూ ఉంటాము. ఆ సమయంలో తీసుకునే కేర్ చాలా ముఖ్యమైనది. ముందుగా చెప్పినట్టుగా బండి ఎప్పుడూ కూడా కండిషన్లో ఉండాలి, పెట్రోల్ ఉండాలి, బ్రేక్స్ కరెక్ట్గా పడాలి, మనకు బండి సంబంధించిన పేపర్స్ అన్ని దగ్గర ఉండాలి, ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకొని ఉండాలి. బ్యాక్ కూర్చున్న పర్సన్ కూడా హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా మంచిది. షూస్ వేసుకొనే ఉండాలి, ఎందుకంటే చెప్పులు అన్నది కొంచెం కష్టమవుతుంది లాంగ్ డ్రైవింగ్లో. ఇవన్నీ కూడా మనం కేర్ తీసుకోవాలి. వాటర్ బాటిల్ ఒకటి చిన్నది దగ్గర పెట్టుకోండి. మీరు బయలుదేరేటప్పుడు మీ డిస్టెన్స్, మీకుండే టైమింగ్, మీరు బయలుదేరే టైమింగ్ ఎలాంటిది, ఏ టైం రష్ టైంలో ఇలాగ అన్నప్పుడు ఒక అరగంట గంట ముందుగా బయలుదేరడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామందికి బస్సు జర్నీ, ట్రైన్ జర్నీ ఇలాంటివి ఎన్నో మిస్ అయిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. మనం గెస్ చేయలేం ఏ సమయంలో ఎంత రష్, ట్రాఫిక్ ఉంటుంది అన్నది మనం చెప్పలేం. కాబట్టి మన ప్లాన్ మన దగ్గర ఎప్పుడు ఉండాలి.
ఎక్కడా కూడా ఆ రెండు నిమిషాలు కూడా గ్యాప్ ఉంటూ ఎక్కడ ఏ రోడ్డు ఉండదు. వెహికల్స్ వస్తూ పోతూనే ఉంటాయి. సిటీ అంటేనే బాగా విస్తరించి టెక్నాలజీ బాగా పెరిగి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండి ఆఫీసులు ఇవన్నీ పెరుగుతాయి కదా, దాన్ని సిటీ అంటాము. సో దానికి సరిపడా సందర్భంగా మనం కూడా ఉంటే చాలా మంచిది. సేఫ్టీగా మన జర్నీ లైఫ్ ఉంటుంది. మన కుటుంబంతో ఆనందంగా గడపవచ్చు. ఇవి తప్పకుండా City life వాళ్ళు ఫాలో చేయడం మంచిది. నాకు తెలిసిన విషయాలు నేను చెప్పడం జరిగింది. తప్పు అవుతే సరిచేయవలసిందిగా కోరుతున్నాను. Thank you and have a safe journey. Be careful.
ఆ, ఆ, కాదు, ముందు ముందు ఆర్చ్.
ఏం లేదు, సికింద్రాబాద్ వచ్చినా చాలు. ఎన్నొచ్చండి ఒక చదివితే కూడా సరిపోతుంది. పెట్టుబడతాయి కొన్ని ఒక మియాపూర్ ఒకటి, అసలు అక్కడి నుంచి సికింద్రాబాద్.
Ashok Nagar, Beeramguda area.
బా.